Praise the lord. మన రక్షకుడు విమోచకుడు యేసు శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. దావీదుకి కనిపించే శత్రువు భయం కంటే కనపడనటువంటి దేవుని భయము చాలా ఉంటుంది. అంటే దేవుని భయము దావీదుకి ఉంది కనిపించే శత్రువు కంటే. ఇప్పుడు ఆపోజిట్ మనకి ఆ మాటని మనం ఆపోజిట్గా తీసుకుంటే దేవుని భయం కంటే శత్రువుని చూస్తేనే మనకి భయం ఉంటుంది. పరిశుద్ధుల జీవితాలు మనకు ఒక మాదిరిగా ఉంటా ఉన్నాయి. రోజు వాక్యం నేర్చుకుంటా ఉన్నాం కదా, వాక్యం ప్రకారంగా నిలబడటానికి ప్రయత్నం చేయండి, వాక్యము ప్రకారంగా బ్రతకటానికి ప్రయత్నం చేయండి. మీకు ప్రయత్నం చేస్తే జరగందంటూ ఏది ఉండదని చెప్తారు కదా సామెత. అలాగే దేవుని వాక్యం ప్రకారంగా నడుచుకుంటున్నప్పుడు దేవుని సహాయం కలుగుతుంది, దేవుని సహాయం కలుగుతుంది. జీవితాలని దేవుని కొరకు మాత్రమే మనం నిలిపినట్లయితే దేవుని భయం కలిగి మనకు దేవుడు గొప్ప సహాయం చేస్తాడు. కనిపించేటువంటి ముందున్న శత్రువు అరవీర భయంకరుడు అంటారు చూడండి, అలాంటోడు అలాంటోడు దావీదు చెప్తాడు, బలమైనటువంటి మనుషుడు సౌలు అని. ఆ బలవంతుని చేతి నుంచి నన్ను విడిపించని దేవునికి ప్రార్థన చేస్తూ ఉంటాడు, ప్రార్థన చేస్తూ ఉంటాడు. అంతటి బలవంతుడు దావీదు తెలుసు, సౌలు అంతటి బలవంతుడని దావీదుకు తెలుసు. అయినా సరే భయపడట్లా. భయపడకపోగా మనకు తెలిసిందే దేవుని మీద ఒట్టు పెట్టొద్దు అని. దావీదు ఒట్టు పెట్టి దేవుడి మీదనే ఒట్టు పెట్టి మాట్లాడుతూ ఉండు. ఎంత విశ్వాసం ఉండాలా, ఎంత నమ్మకం ఉండాలా దేవుని మీద. ఒక మాటలో చెప్పాలంటే మనం పొద్దంతా కాలేజీలోనో ఉద్యోగంలోనో లేకపోతే స్కూల్లోనో ఉంటాం. సాయంత్రానికి ఇంటికి పోతాం. ఇంట్లో మన వాళ్ళు ఉన్నారు, మనకు ఒకళ్ళు ఉన్నారని ఇంటికి పోతాం, మన వాళ్ళు ఉన్నారని ఇంటికి పోతాం. దావీదు ఆలోచన కూడా ఏంటంటే దేవుడు ఉన్నాడు నాకు, పోయి చూస్తే ఆడున్నాడు, కనపడ్డు. మన ఇంటిలో చూస్తే మన వాళ్ళు కనపడతారు. కానీ దావీదు యొక్క విశ్వాసం ఏంటంటే దేవుడు ఉన్నాడు. చూపి పద అంటే ఎక్కడికి పోయి చూపిస్తాడు? అంతటి విశ్వాసం దావీదుకి. అందుకే సమూయేలు గ్రంథము, మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పదో వచనంలో అంత విశ్వాసాన్ని పోగేసుకొని అంత విశ్వాసాన్ని చూపిస్తా మాట్లాడే మాట, దేవుని ప్రాణం మీద ఒట్టు, దేవుని ప్రాణం మీద ఒట్టు, నేనేమి చేయను ఆ మనుషుణ్ణి, నాకు అవకాశం దొరికినా సరే. మనం కూడా ఆ దొరకని చేతి చేతికైతే చిక్కని తర్వాత చూద్దాం అంటారు చూడండి. చేతికి చిక్కితే బలవంతుడు ఆ అన్ని రోజులు బలవంతుడు ఉంటాడా? ఉండడు కదా. ఆ ఉండని సమయంలో దావీదుకి ఆ బలవంతుడు చెప్తాడు. బలహీనత కలిగిన సమయంలో ఆ బలవంతుడు దావీదుకు చెప్తే, దేవుని ప్రాణం మీద ఒట్టు, నేనేమి చేయను ఆ మనుష్యుణ్ణి, ఎందుకంటే దేవుడే చేయాలి. దేవుని మీద ఒట్టు పెట్టిందంటే ఆరు నూరైనా సరే ఇక అటువైపు పోడు. పాత నిబంధన గ్రంథం అంతా కూడా దేవుని మీద ఒట్టు పెట్టొద్దు, ఒట్టు పెట్టినవా నువ్వు కట్టుబడి ఉండాలి, నీ ప్రాణం పోయినా సరే నువ్వు ఆ మాట కట్టుబడి ఉండాలి దేవుని మీద ఒట్టు పెడితే. అందుకే యేసుప్రభు వారు ఇక ఇవంతా ఎందుకు, దేవుని మీద ఒట్టు పెట్టడం ఎందుకు, పరిస్థితులు తారుమారైనప్పుడు ఆ ఒట్టు తీసి ఆ ఒట్టు తీసి గట్టు మీద పెట్టి తోచు అంతా ఎగిరిపోయింది ఆకాశంలోనికి అని చెప్పటం ఎందుకు? దేవుడు అంటే ఊరుకున్నాడా? ఒక మనుషుని యొక్క ముక్కుకి ఊపిరిని ఇవ్వగలిగిన దేవుడు, తీయగలిగిన దేవుడు. ఆ దేవుని మీద చిన్నపిల్లలు ఆట ఆడినట్లు ఒట్టు పెట్టి తీయటం ఏంది ఇది? ఏంది ఆట ఇది? ఆయన సర్వోన్నతుడైనటువంటి దేవుడని క్రీస్తు చెప్తా. అందుకే యేసు ప్రభు వారు సువార్తల్లో చెప్తా ఉంటారు, దేవుని మీద ఎంత మాత్రం కూడా ఒట్టు పెట్టొద్దు అని చెప్పానని. ఇవన్నీ ఎందుకు తలనొప్పులు? అందుకే ఆ ఒట్టు పెట్టినవా ఒట్టు కట్టుబడి ఉండాలి. ఆ మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఆరు పదవచనం, యెహోవా జీవముతోడు యెహోవాయే అతని మొత్తును, అతడు అపాయము వలన చచ్చును, లేదా యుద్ధమునకు పోయి నశించును. దావీదు దేవుని మీద ఒట్టు పెట్టి ఎంతగా దేవుని యొక్క సహాయం కోసం కళ్ళు కళ్ళు కాయలు కాసేటట్లు చూసిండో సరిగ్గా అదే జరిగింది.
దేవుని మీద ఎంత విశ్వాసం, ఎంత అనుకోని ఉంటారో, ఎంత అనుకోని ఉంటారు. దైవజనుడు అంటాడు, ఒక దైవజనుడు, నేను దేవుని పక్కన కూర్చోవాలని కోరుకున్నది అని అంటాడేమని నేను అనుకున్నా. ఆ దైవజనుడు యొక్క దేవుని మీద విశ్వాసము, ఆ దైవజనుడు దేవుని మీద చూపించే ప్రేమను బట్టి ఏమని మాట్లాడుతుండో తెలుసా? ఇంకా చూపించి మరీ చెప్పిండు. ఆ రోజు నేను వాక్యం వింటా ఉన్నా. ఆ దైవజనుడు పక్కన ఒక బ్రదర్ ఉంటే బ్రదర్ని పిలిచి కుర్చీలో కూర్చోబెట్టిండు. కుర్చీలో కూర్చోబెట్టి నేను దేవుని పక్కనే కూర్చుంటా అని చెప్తాడేమో వాక్యంలో చెప్తా చెప్తా ఇంకా చూపిస్తా ఉన్నాడు. పక్కన బ్రదర్ ఉంటే పిలిచిండు, ఆ బ్రదర్ వచ్చిండు, కుర్చీ వేసిండు, కుర్చీ మీద బ్రదర్ని కూర్చోబెట్టిండు. ఇక వాక్యం చెప్తా ఉన్నాడు, నేనైతే దేవుని ఒడిలో కూర్చుంటా పోయి అని ఆ బ్రదర్ కుర్చీలో కూర్చొని ఉంటే ఆ బ్రదర్ మీద కూర్చొని మైక్ పెట్టుకొని వాక్యం చెప్తా ఉన్నాడు. నేను అనుకున్నా, అంటే ఇట్లా కూడా దేవునిని ప్రేమించవచ్చా, ఇట్లా కూడా దేవునిని ఆ, అనుసరించవచ్చా, ఇంతగా దేవునిని ఆ మనం హృదయపూర్వకంగా ప్రేమించవచ్చా అని అప్పుడు అర్థమైంది. అంటే సేవకుని యొక్క దేవుని మీద ప్రేమ ఎంత ఉన్నదంటే, చిన్నపిల్లాడు కనుక తండ్రి మీదకి కూర్చుంటాడు చూడండి, ఒళ్ళో కూర్చుంటాడు చూడండి, అట్లాగ పోయి ఆ బ్రదర్ ఒళ్ళో కూర్చొని నేను దేవుని మీద దేవుని ఒళ్ళో కూర్చుంటా, ఇలాగా ఆయన రాజ్యం వచ్చినప్పుడు దేవుని ఒళ్ళో కూర్చుంటా, ఆ పక్కన కూర్చునేటువంటి ఆలోచన నాకు లేదు, కానీ ఆయన ఒళ్ళోనే కూర్చుంటా పోయి. ఆమేన్. దేవుని ఆ విశ్వాసము, దేవుని మీద ఆయన విశ్వాసము ఎంతగా ఆ పెట్టుకొని ఎంతగా ఆయనను ప్రేమిస్తా ఉన్నాడో చూడండి. ఆయన మీద మన నమ్మకం ఉన్నదా? ఆయన నమ్మకాన్ని వమ్ము కానియ్యాడు. యుద్ధానికి పోయి చస్తాడు. ఈ బలవంతుడని విర్రవీగే ఈ మనుషుడు యుద్ధానికి పోయి చస్తాడు. నేనేం చేయను, దేవుని మీద ఒట్టు పెట్టి పక్కనే నుంచుంటాడు. ఎంతగా అంటే ఎంతగా అంటే ఈ మనుషుని యొక్క ప్రాణం తీయటానికి చేయని ప్రయత్నం లేదు. అన్ని ప్రయత్నాలు చేస్తా ఉన్నా సరే దావీదు ఏం చేస్తాడంటే ఒక పక్క నుంచొని చూస్తా ఉంటాడు. మనం ఏం చేయొద్దు, దేవుడే ఏదన్నా చేయాల. ఎంతటి నమ్మకము, ఎంతగా ప్రాణం పోతున్నా సరే దేవుడే కాపాడాల అని ఉన్నాడు. అంత విశ్వాసాన్ని దావీదు దేవునికి కనపరిస్తే లేఖనంలో చెప్పినట్లు పదవచనంలో రాయబడ్డది, అతడు అపాయం వల్ల చేస్తాడు లేదా యుద్ధానికి పోయి చేస్తాడు.
యుద్ధానికి పోయి ఆ పదవచనంలో లేదా యుద్ధమునకు పోయి నశించును, యుద్ధానికి పోయి చస్తాడు. నేను మాత్రం దేవుని మీద ఒట్టేసి చెప్తా ఉన్నా, ఆ మనుషుల్ని ముట్టుకోనని చెప్తాడు. ఈ విశ్వాసాన్ని కలిగి ఉండాలి, ఇదే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. ఎంతటి ధైర్యంతో చెప్పగలిగేటువంటి వాళ్ళు ఇప్పుడు ఎవరున్నారు? ఇప్పుడు ఎవరున్నారు? మనకి చేతిలో ఏమి లేనినాడు మనకి ఎప్పుడు కలుగుతుందా? కలిగినాడు చెప్తా, కలిగినాడు చూద్దామని సంగతి అని అనుకునేటువంటి పరిస్థితి కొరకు అనేకులు ఎదురు చూస్తారు. ఆ పరిస్థితి వస్తే దేవునికి అప్పచెప్పి దేవుని చేతుల వైపు చూస్తా ఉన్నాడు. ఆ పరిస్థితి వచ్చింది, ఏమన్నా చేద్దాం అనేటువంటి పరిస్థితి వచ్చింది, చేసేటువంటి అవకాశం ఉంది, చేయవచ్చు. కానీ తీసుకుపోయి దేవుని చేతిలో పెట్టి దేవుని చేతుల వైపు చూస్తా ఉన్నాడు. దేవుడు ఎప్పుడు చేయి కదిలిస్తాడా? కదిలిస్తే దేని గురించి కాకుండా వేరే దానికి కదిలిచ్చిండు అనుకోండి దేవుడు చెయ్యి, ఇక ఆశతోటి ప్రాణం లేచి వస్తుంది. ఈ పని కాకుండా వేరే పని దేవుడు చేసిన అనుకోండి, ఆ ప్రాణం అంతా దిగజారిపోయినట్లు అవుతుంది. దేవుని చెయ్యి కదలాల, అది కూడా ఆ మనుషునికి తీర్పు తీర్చాల. అప్పుడు ప్రాణం అనేది దేవుని యొక్క కృప మీద ఎగిరి పడుతుంది. ఆమేన్. దేవుని కృప మీద ప్రాణం అనేది ఎగిరి పడుతుంది. ఆయనకి నేను ఇచ్చినటువంటి నా విశ్వాసాన్ని కాపాడినటువంటి దేవుడు ఆయన. ఆయన ఈరోజు వాగ్దానం చేస్తా ఉన్నాడు, మనందరికీ చెప్తా ఉన్నాడు. అదే కీర్తనాకారుడు, అదే దావీదు మనకి ఈ రోజున చెప్తూ ఉన్నటువంటి దేవుని ఆత్మ చేత ప్రేరేపించబడి చెప్తూ ఉన్న మాట, ఇదిగో నేను అలాగున్నా, శత్రు విషయంలో దేవుని మీద ఒట్టు పెట్టుకొని నా చేతికున్న వేళల్లో ఒక్కటి కూడా కదిలించిన కాదు, దేవుని మీద నమ్మకం పెట్టుకొని. మీరు కూడా ఇదే విశ్వాసాన్ని కలిగి ఉండాలి. దేవుడు మనకి ఈరోజు చేస్తూ ఉన్న వాగ్దానం ఏమిటంటే, కీర్తనల గ్రంథము యాభై ఆరో అధ్యాయము తొమ్మిదవ వచనంలో రాయబడి ఉన్నది, దేవుడు నా పక్షంలో నున్నాడని నాకు తెలియను. మీ అందరికీ ఈ విశ్వాసం ఉండాలి. దేవుడు నా పక్షాన్నే ఉన్నాడు అంటే ఆయన నా కుడి ప్రక్కనే ఉన్నాడు. కుడి ప్రక్కన కూడా కాదు, ఆ సేవకుడు అన్నట్లు మనం ఆ సేవకుడు అన్నట్లు కాదు, దేవుని భుజాల మీదకి కూర్చుందాం. ఆమేన్. దేవునికి మహిమ కలుగును గాక. భుజం మీద ఎక్కుతా నేనైతే, దేవుని భుజాల మీద ఎక్కి కూర్చుంటా. సేవకుడేమో ఒడిలో కూర్చున్నాడు, దేవుని ఒడిలో కూర్చుంటా నేనని చెప్పి అన్నాడు. నేను మనందరం కలిసి, నేను నాతో పాటు మీరు అందరూ కలిసి దేవుని భుజాల మీద ఎక్కి కూర్చుందాం. అంత విశ్వాసాన్ని దేవుని కనపరుద్దాం, అంతగా దేవునిని ప్రేమిద్దాం. ఆయన భుజాల మీద ఎక్కి కూర్చుంటే ఎవరీడు నా మీదకి వచ్చి కూర్చుంటాడు, అక్కడ ఉండరా నీకు అంతవాటికి నీకు రిజర్వ్ చేయబడ్డది, అంతవాటికే అని అనడు. ఎంతగా మనం ఆయన్ని ప్రేమిస్తామో అంతగా మనకున్నటువంటి పాపాలన్నీ కూడా కొట్టేస్తాడు. అంటే భుజాల మీద ఎక్కి అంతటి విశ్వాసాన్ని, అంతటి ప్రేమను ఆయన మీద కనపరిచినట్లయితే ఆయన మన పక్షంగా ఆయన కృపను ఇంకా విస్తారంగా చూపిస్తాడు. ఆయన మన పక్షంగా ఉన్నాడని మనకు తెలుసు. ఎవడు ఎన్ని ప్రయత్నాలు చేసినా వాటిని అన్నిటిని కూడా కొనసాగనివ్వడు దేవుడు. ఆ కొనసాగించకుండా మన పక్షంగా నిలబడే దేవునికి ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడు అయ్యున్న పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ పాదముల చెంత ప్రార్థిస్తూ ఉండగా, ఇదిగోనయ్యా, ఈ ఉదయకాలం మందు మీ పాదముల చెంత ఈ మనవులను ప్రతిష్ఠ చేయొచ్చు. దావీదు వలె నీవు మా పక్షముగా ఉన్నావని అంతటి విశ్వాసమును మా హృదయంలో నిలుపుకొని నీతి కలిగినటువంటి నీ పరలోకపు నామమును బట్టి చేతల్లో బలమున్నను సరే నీకు అప్పగించి నీ కృపలో వర్ధిల్లుటకు మా ప్రశస్తమైనటువంటి విశ్వాసమును కాపాడమని, నీకు అప్పచెప్పినటువంటి సమస్త కార్యముల ఎడల మీ పరలోకపు కృపను నీ వారమైనటువంటి మా పక్షముగా కనపరిచి సమస్త మహిమను మీరు పొందుకొనమని పరలోకపు తండ్రి మరొక్క మారు ఈ యొక్క వాక్యమును దీవించమని, ఆశీర్వదించమని మీ పరిశుద్ధ పాదముల చెంత ఈ మనవులు ప్రతిష్ఠించి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుడైన దేవుని యొక్క నిత్యమైన కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.